రాష్ట్రంలో లక్షల కోట్ల రూపాయలతో రాష్ట్ర పరిధిలో ఉన్న జాతీయ రహదారులు అభివృద్ధి చేయడానికి ఒక ప్రత్యేక కార్యాచరణ ప్రణాళిక తయారు చేశామని రాష్ట్ర జాతీయ రహదారుల చీఫ్ ఇంజనీర్ వి రామచంద్ర చెప్పారు. శ్రీకాకుళంలో మీడియాతో మాట్లాడారు. కేంద్ర రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ చొరవతో రాష్ట్రానికి లక్షల కోట్ల రూపాయలు మంజూరు చేశారని, విడతల వారీగా టెండర్లు పిలిచి పనులు ప్రారంభిస్తామని తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రహదారులకు మహద్దశ వచ్చిందని తెలిపారు.
నిశ్చయించారు. సో ఇంత డబ్బు ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు ఏ రోడ్లు అయితే బాగున్నాయో, ఏ రోడ్లు బాగోలేవో ఒకసారి అన్నీ చూసి కరెక్ట్ ఎస్టిమేట్లు ఇచ్చి కరెక్ట్ రోడ్లు చేయాలి. రాష్ట్రంలో అన్ని రోడ్లు కూడా పాట్ హోల్ ఫ్రీ ఉండాలని ఆయన machine pot hole free two కింద నిర్ణయించారు. దానికి <clears throat> ప్రతి జిల్లాలకి, రెండేసి జిల్లాలకి ఒక సీనియర్ చీఫ్ ఇంజనీర్లు అందరినీ వేశారు. సో ఆ నేపథ్యంలో నేను మన శ్రీకాకుళం జిల్లాకి, విజయనగరం జిల్లాకి నన్ను ఇన్ఛార్జ్గా వేశారు. అలాగే మిగతా చీఫ్ ఇంజనీర్లు అందరినీ కూడా అన్ని జిల్లాలకి వేశారు. సో వారం రోజులు టైం ఇచ్చారు. మేము అందరం కూడా వీళ్ళు సబ్మిట్ చేసిన ఎస్టిమేట్లు, ఈ ప్యాచ్ వర్క్స్ అన్ని కరెక్టో కాదో చూసి నిర్ధారించి, ఇంకా అవసరం ఉంటే ఏమైనా మిస్సింగ్ ఉంటే యాడ్ చేయాలి, అనవసరమైన ఇచ్చి ఉంటే అవి ఇమీడియట్గా తీసేయాలి. ఇటువంటి ఇందులో ఎటువంటిది లేదు, రోడ్డు ఏది రోడ్డు అయితే బ్యాడ్గా ఉందో దాన్ని మాత్రమే ఇంపార్టెన్స్ ఇమ్మన్నారు. సో దాని గురించి అని ఈ రెండు రోజులు నేను ఈ జిల్లాలకి ఇన్స్పెక్షన్కి వచ్చాను. సో ఇవన్నీ పూర్తి చేసుకున్నాక నివేదిక సబ్మిట్ చేశాక మనకి ఫైనల్గా టెండర్స్ పిలవడం, ఈ రోడ్లన్నీ కూడా నెక్స్ట్ డిసెంబర్ ఈ డిసెంబర్ నుంచి ప్రారంభించి పాట్ హోల్ ఫ్రీ రెండు మూడు నెలల్లో మొత్తం పూర్తి చేద్దామని ప్రణాళిక రచించుకున్నాం స్టేట్ రోడ్లు. తర్వాత ఇంకా <clears throat> నా సబ్జెక్ట్ నేషనల్ హైవేస్కి వస్తే మన స్టేట్లో ఎనిమిది వేల ఏడు వందల నలభై నాలుగు కిలోమీటర్లు నేషనల్ హైవేస్ ఉంది. అందులో ఎన్హెచ్ఏ వాళ్ళు సుమారు నాలుగు వేల మూడు వందలు చూడగా.